శ్రీ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా అనిపిస్తుంది ఇటు దశాబ్ది ఉత్సవాలకు సంబంధించిన కొవ్వొత్తులు?
తెలంగాణ రాష్ట్ర సాధన అనేటువంటిది ఒక అందరికీ ఉత్తేజాన్ని ఇచ్చి ఎమోషన్గా కనెక్ట్ అయ్యేది. గన్ పార్క్ను చూడగానే అమరవీరులు జ్ఞాపకం వస్తారు. అమరవీరులు జ్ఞాపకం రాగానే కాంగ్రెస్ చేసినటువంటి దుష్టాంతాలు జ్ఞాపకం వస్తాయి. 69లోను 52లోను 2014 వరకు కూడా వేలాది మంది ఉద్యమకారులని పొట్టన పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఉద్యమకారుల పట్ల, ఉద్యమ నేతల పట్ల అనుసరిస్తున్నటువంటి తీరు చాలా ప్రశ్నార్థకంగా ఉంది. అందరినీ పిలుస్తున్నాం అని చెప్పి పేపర్లో ప్రకటించుకొని ఇవాళ కేవలం కాంగ్రెస్లో ఉన్న తమ తాబేదారులను మాత్రమే ఆ ఆహ్వానం పంపింది అనేటువంటి విషయం మాకు తెలుసు. ఆ ఆహ్వానాలు మాకు అక్కర్లేదు. మేము డెఫినెట్గా ఈ గన్ పార్క్ సాక్షిగా నివాళులర్పించి మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సాధనలో సాధించలేనటువంటి అన్ని కూడా సాధిస్తాం.
Thank you. అన్నా.